ఈరోజు మా ఇంట్లో varahi దేవి పూజ అంటే మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. ప్రతి ఆషాఢ మాసంలో అమావాస్య పాడ్యమి నుండి మేము 9 రోజులు చేసుకుంటామండి. అంటే శ్రావణ మాసంతో పాటు ఆషాఢ మాసంలో కూడా మేము నవరాత్రులు చేసుకుంటాము. చూశారు కదా, మేమైతే ఈ విధంగా చిన్నగా సింపుల్గా చేసుకున్నాము. ఈ varahi దేవి అమ్మ పూజ చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో కూడుకుందని, పని కూడా తక్కువగానే ఉంటుంది మిగతా పూజల కంటే, కానీ విశేష ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది సమస్యలు ఉన్నవారు ఈ varahi అమ్మను ఒక్కసారి తలుచుకుంటే చాలు పోతాయని చాలామంది చెప్పారు కూడా. చూశారు కదా, మేమైతే ఈ విధంగా చేసుకున్నామండి. ఈ varahi అమ్మ గురించి చాలా కథలు, అంటే ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క రకంగా ఉన్నదని అంటుంటారు కదా. మాకు తెలిసింది మాత్రం ఒక చిన్న కథ చెప్తాను. చూశారు కదా, మేమైతే ఈరోజు ఒక వేడుకలాగా ఇంట్లో కూడా శుద్ధి చేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ఈ varahi అమ్మ వరాహస్వామి నుండి ఉద్భవించిందని చాలా మందికి తెలుసు. పంది రూపంలో ఉంటుంది, అంటే వరాహ రూపంలో ఉంటుంది, చేతిలో చక్రము ఖడ్గం ధరించి ఉంటుందని మనకు తెలుసు. రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి ఈ అమ్మవారిని తన మాతృకల నుండి సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన varahi అమ్మ ఆ రాక్షసుని చంపేసి తన సైన్యాన్ని కూడా మొత్తం సంహరిస్తుంది. మార్కండేయ పురాణం ప్రకారం varahi తల్లి వరాలనిచ్చే తల్లి, అదేవిధంగా దిక్కులను మాతృకలను కాస్తారనే మనం చెప్పే స్తోత్రంలో కూడా మనకు ఉత్తర దిక్కును సూచించేటట్టుగా చెప్తారు. ఇదే పురాణంలో ఈమె గేదెను కూడా వాహనంగా చేసుకుందని మనం అక్కడక్కడ వింటూ ఉంటాము. ఈ రక్తబీజుడిని చంపినప్పుడు దుర్గాదేవి మాతృకలతో పుట్టుతుంది కదా, అలాంటప్పుడు ఈ varahi అమ్మ ఎరుపు వర్ణం చర్మంతో గేదెను వాహనంగా చేసుకొని ఖడ్గము, డాలు, అంకుశము ఆయుధాలుగా కలిగి అతన్ని సంహరిస్తుంది. ఈమె రక్తబీజుడిని చంపేటప్పుడు అంటే వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షసుని సంహరిస్తుంది. కానీ మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంటుంది. కానీ ఈ పురాణంలో ఈమె అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు శివుడి సహాయము కోరుతుంది. అప్పుడు ఆమె శివుడి ద్వారా సృష్టించబడుతుందని మనకు తెలుసు. అంధరాక్షసుడు కూడా భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి తిరిగి పుట్టుకొస్తాడు. ఈ varahi అమ్మ అమ్మవారి శక్తి స్వరూపాల్లో ఒకరుగా చెప్తారు. అంటే సప్త మాతృకల్లో ఒకరుగా, దశ మహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా varahi దేవిని కూడా మనం వర్ణిస్తారు. అందుకే varahi అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. అంటే varahi అమ్మవారు లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉన్నందుకు కూడా గొప్ప యోధురాలుగా నిలుస్తుంది.
varahi మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల దర్శనము రాత్రి వేళల్లో లేదా తెల్లవారుజామున ఉంటుంది. అంటే సాయంత్రము 6:30 తర్వాత పొద్దున 6 గంటల లోపు చాలామంది కొలుస్తారండి. ముఖ్యంగా ఈ ఆలయాలు చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్నప్పటికీ ఆలయాల ప్రాధాన్యత ఎక్కువ. varahi అమ్మవారు వారణాసికి దేవత. కాశీని ఎల్లప్పుడూ రక్షిస్తూ రక్షగా ఉండేందుకు ఈ దేవత ఉంటుందని చాలామంది చెప్తారు. ఈమెకు వారణాసిలో ఒక దేవాలయం ఉంది. ఈ గుడిలోనికి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలుండదండి. ఉదయం 6 లోపండి, సాయంత్రం 6 తర్వాత దర్శనం ఉంటుంది. ఈ ఆలయము ఓ భూగర్భ గృహంలాగా మనకు అనిపిస్తుంది. తెల్లవారుజామున ఎక్కువగా 4:30 నుంచి 6 గంటల వరకు, మ్యాక్సిమం 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. అంటే సూర్యోదయం ఎప్పటి వరకు ఉంటుంది అప్పటి వరకు అండి. సూర్యోదయం నుండి అంటే 4 గంటల నుండి 8 గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 6 గంటల వరకు. కానీ డే టైం అయితే ఓపెన్ అయ్యి ఉండదండి. చూసారు కదా. మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. అందువల్లనే ఆ సమయంలో మాత్రమే దర్శనాన్ని అనుమతిస్తారు. మిగిలిన సమయంలో దేవాలయాన్ని మూసివేస్తారు. ఇక ఆలయం తెరిచిన సమయంలో దర్శనానికి వెళ్తే నేలపై 2 రంధ్రాలు కనిపిస్తాయి. వాటి ద్వారా మాత్రమే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. varahi అమ్మవారు ఉగ్రరూపిణి. అందువల్లే ఇలా రంధ్రాల ద్వారా దర్శించే ఏర్పాటు చేసినట్లు చరిత్ర చెప్తుంది. అమ్మవారు నరసింహస్వామి యొక్క శ్రీరూపం. అందువల్లే ఈ తల్లిని ఉగ్రరూపంగా అంటే ఉగ్రమూర్తిగా కీర్తిస్తున్నాము. జై varahi మాత.